సోమశిల రిజర్వాయర్ అంధకారంలోకి వెళ్ళిపోయింది. సోమశిల ప్రాజెక్టుపై ఒక్క లైట్ కూడా వెలగడం లేదు. నిండు కుండలా తలపిస్తున్న సోమశిల ప్రాజెక్టుపైకి రాత్రిపూట అధికారులు వెళ్లాలన్నా ఇబ్బందికరంగా మారింది. సోమశిల రిజర్వాయర్లో ఎగువ ప్రాంతాల నుంచి భారీ వరద నీరు వస్తుంది. రెండు గేట్ల ద్వారా నీటిని పెన్నా నదిలోకి విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నీటి మట్టాన్ని చూసేందుకు కనీసం లైట్ కూడా లేకపోవడం గమనార్హం. లైట్లు వేసేందుకు ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదని సోమశిల ప్రాజెక్ట్ అధికారులు చేతులెత్తేస్తున్నారు. సోమశిల రిజర్వాయర్ అంధకారంలోకి వెళ్ళిపోయింది. సోమశిల ప్రాజెక్టుపై ఒక్క లైట్ కూడా వెలగడం లేదు. నిండు కుండలా తలపిస్తున్న సోమశిల ప్రాజెక్టుపైకి రాత్రిపూట అధికారులు వెళ్లాలన్నా ఇబ్బందికరంగా మారింది. సోమశిల రిజర్వాయర్లో ఎగువ ప్రాంతాల నుంచి భారీ వరద నీరు వస్తుంది. రెండు గేట్ల ద్వారా నీటిని పెన్నా నదిలోకి విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నీటి మట్టాన్ని చూసేందుకు కనీసం లైట్ కూడా లేకపోవడం గమనార్హం. లైట్లు వేసేందుకు ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదని సోమశిల ప్రాజెక్ట్ అధికారులు చేతులెత్తేస్తున్నారు.
కొట్లాడితే ఐదు రోపులు వచ్చినాయి. ఈ ఎస్టిమేషన్ కూడా పెట్టినాం, మూడు వందల యాభై బల్బులు పెట్టినాం.